హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము తోటకూర ఫ్రై చేసాము. నేను ముందుగా రెండు కట్టలు తీసుకొని బాగా కట్ చేసుకొని టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని పెట్టుకున్నానండి. ఏం ఇసుక లేకుండా వాష్ చేసుకోవాలి. ఇంకా మనం పెనం పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు రెండు ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకుందాము, ఒక పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని. ఇంకా ఆయిల్ హీట్ అయ్యాక మనం ఏవైతే ఆనియన్స్ కట్ చేసుకున్నామో పచ్చిమిరపకాయలు అవి వేసుకుందామండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఈ తోటకూర ఫ్రై చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. నేను చేసినట్టు చేస్తే ఉట్టిది కూడా తినేయచ్చండి. ఇంక ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వచ్చేసాక చిటికెడంత పసుపు వేసుకుందాము. ఇంక ఇవి వేగిపోయాక మనమైతే తోటకూర ఏదైతే కట్ చేసుకుని పెట్టుకున్నామో two to three times wash చేసుకున్నామో అది మనం వేసుకుందామండి. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా త్వరగా అయిపోతుంది. నేను చెప్పినట్టుగా చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తెమ్మ లేకుండా ఆకుకూర అంతా వేసుకోనండి. ఇంకా ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూ ఉన్నానండి. అడుగు అంటకుండా కలపండి. ఆకుకూర ఉడికేసరికి కింద వాటర్ అనేది వచ్చేస్తుంది. మనం ఇంకా వాటర్ అనేది వేయాల్సింది ఏం అవసరం ఉండదు, త్వరగా వేగిపోతుంది. చూడండి, కింద ఉడుకుతూ ఉంటే వాటర్ అనేది వచ్చేస్తుంది. ఇంకొక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉడికించుకోండి ఆకు అనేది. అంతలోపు మనం శనగింజల పొడి చేసుకుందామండి. చూడండి, మూత తీసి చూస్తే మీకు కింద ఎసురు అనేది తగ్గిపోతుంది. ఆకు కూడా ఉడికింది కాబట్టి కొంచెం ఆకు అనేది క్వాలిటీ తగ్గిందండి. ఇంకా చిటికెడంత ఉప్పు వేసినారంటే టేస్ట్ కోసము ఇంకా త్వరగా ఉడకనీకే ఉప్పు వేస్తామండి. ఇంకా మనం శనగింజల పొడి తగినన్ని హండ్రెడ్ గ్రామ్స్ శనగింజలు, ఒట్టిమిరపకాయలు, తెల్లగడ్డ ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. శనగింజల పొడికి అన్నీ ఫ్రై చేసుకొని శనగింజల పొడి రెడీ చేసుకుందాం. అంతలోపు ఈ ఆకుకూర అనేది ఉడికిపోతుంది. చూడండి, పది నిమిషాల తర్వాత చూడండి, ఆకు మనము రెండు కట్టలు వేసింటే ఒక కట్టకు వచ్చేసింది, అంతగా ఉడికిపోయింది. క్వాలిటీ కూడా తక్కువ అయిపోయింది. ఉడికే ఉడికి కొంచెమే అవుతుంది రెండు కట్టలు. ఇంకా ఇది హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇంకా ఇప్పుడు ఎసురు కనపడుతుంది కదా, మూత తీసి ఒక పది నిమిషాలు ఇలానే ఉడికించుకోండి. ఇంకా ఇది హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. రోజుకి రెండు కట్టలు తిన్నా కూడా పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా మంచిది. డైజెషన్ కూడా, బ్లడ్ కూడా, అన్నిట్లో కూడా. చూడండి, ఆకు అనేది మొత్తం ఇమిరిపోయింది, ఎసురు కూడా ఏమీ లేదు. ఇంకా ఇప్పుడు మనం శనగింజల పొడి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ వేసుకుందామండి. మీకు కావాలంటే కారం కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు శనగింజల పొడి. చూడండి, అంతే అండి, ఎంతో రుచికరమైన తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకొని టేస్ట్ చేసి చెప్పండి అండి. Thanks for watching.